సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో టెట్ ఫలితాలు అయితే విడుదల చేస్తున్నారు. సో ఎట్టకేలకు అయితే డిఎస్సి మాత్రం వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి టెట్ ఫలితాలు అయితే రావడం జరుగుతుంది. డిఎస్సి అయితే వాయిదా వేయడం జరుగుతుంది. ఇప్పుడు అఫీషియల్ న్యూస్ అనమాట ఇది. ఉపాధ్యాయ నియామక పరీక్ష డిఎస్సిను షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తారా, వాయిదా వేస్తారా అనే సందిగ్ధతకు ఈసీ తెరదించింది. ఎన్నికల కోడ్ ముగిసే వరకు కూడా టెట్ ఫలితాలు, డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా అయితే ఆదేశించారన్నమాట. హైకోర్టు ఆదేశాల మేరకు ఇప్పటికే డిఎస్సి షెడ్యూల్ను మార్చిన పాఠశాల విద్యాశాఖ అధికారులు మార్చి 30. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద ముఖ్యంగా చూసుకుంటే ఈ నెల 14 విడుదల చేసిన టెట్ ఫలితాలు కూడా ఈసీ నిర్ణయం కారణంగా విడుదలైతే చేసే అవకాశాలు అయితే లేకుండా పోయింది. సో టెట్ ఫలితాలు అయితే ఎలక్షన్ కోడ్ ముగిసిన తర్వాత ఆ తర్వాత ఏమో డిఎస్సికి సంబంధించి షెడ్యూల్ అయితే మళ్ళీ వస్తుంది. సో ఇప్పుడే ఎన్నికల సంఘం అయితే క్లియర్గా ప్రకటించిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. హైకోర్టు ఏది ఏమైనా సరే హైకోర్టు ఆదేశాల మేరకు డిఎస్సిని వాయిదా వేసినప్పటికీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో మొత్తంగా అయితే నిరంతరాయంగా వాయిదా వేయడం అయితే జరిగింది. మళ్ళీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత దీనికి సంబంధించి షెడ్యూల్, ఆ తర్వాత టెట్ ఫలితాలు అయితే రావడం జరుగుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.